ప్రజ్ఞలో ఉన్న పరమాత్మ నేను అని మర్చిపోవటం పేరు పాపం. స్వీయ జ్ఞానం వల్ల అది లాభం, అన్నిటి నుంచి విడుదల పొందొచ్చు. జీవితంలో ప్రతి అనుభవానికి ఆలోచించాల్సిందే, కానీ జ్ఞానంలో గ్రహిస్తే సరిపోదు. జ్ఞాపకాలు పనిచేస్తే మనసుకి ఆలోచన అని పేరు, జ్ఞాపకాలు పనిచేయనప్పుడు ఆ మనసుకి గ్రహింపని పేరు. వైవిధ్యం లేని వస్తువుకి గ్రహింపు చాలు, వైవిధ్యం ఉన్న వస్తువుకి ఆలోచన కావాలి. అంటే జీవితం మేడ తటస్థంగా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే అప్పుడు సత్యము వైపు దృష్టి వెళ్ళడానికి, దాంతో అనుసంధానం అవటానికి అవకాశం ఎక్కువ. గడిచిపోయిన దాని ఎడల వివేకం కలిగి ఉంటే మనసుకి, వర్తమానం ఎడ స్పృహ కలిగి ఉంటే దాని పేరు తటస్థం.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
స్వామి శ్రీ శివానందమూర్తి భగవాన్ వారి గీతా ప్రసంగాల్లో 8వ ప్రసంగం స్వామి, దాని మీదనే వివరణ చెప్తున్నారు. ప్రకృతిని అనుసరించుతున్నంతసేపు భేదం లేదు. ప్రకృతికి కర్త లేడని అనుకొని ధిక్కరించినప్పుడు పాపం వస్తుంది. అతడు పాపం చేసిన వాడు అవుతాడు. యుగధర్మం అనుసరించి అర్థం మారుతుంది. ప్రకృతిని ధిక్కరిస్తేనే పాపం కానీ గుర్తించకుండా ఉంటే పాపం కాదు. తటస్థుడు అనుసరించని వాడు కాదు, కావున పాపం అంటారు. దేవతలను ఆరాధిస్తే ఫలములు ఇంకా ఎక్కువగా వస్తాయి, దానికి అవకాశం ఉంది, ఇంకా సుఖంగా జీవించవచ్చు. దేవతలను శాసించే పరమేశ్వరుడిని అనుసరించాలి అనే జ్ఞానం కోల్పోయి వీళ్లకే కర్తృత్వం భోక్తృత్వం ఆరోపిస్తే పాపం చేసిన వాడు అవుతాడు అని.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. వసుదేవ సుతం దేవం కంసచారూణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకి ప్రణమిల్లుతూ వారిచే అనుగ్రహించబడిన గీతాసారాన్ని సద్గురుదేవులు వివరణ చేస్తున్నారు. దాన్ని మనం చిన్నగా విచారణ చేసుకుంటూ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రకృతిని ధిక్కరిస్తేనే పాపం కానీ, అదే ప్రకృతిని ధిక్కరిస్తేనే, ధిక్కరించటం అంటే, ధిక్కరించడం అనే మాటను మనం లెక్క చేయకపోవటం అని అంటాం, లేదా ధిక్కరించటం, ధిక్కార ధోరణి, ఏం దాన్ని లక్ష్య పెట్టకుండా ఉండటం. ఇక్కడ ఈ భగవద్గీతలో మనం జాగ్రత్తగా అర్థం చేసుకునేటట్టయితే జ్ఞానబోధ అంతా కూడా మనం ఇంతకు ముందుగా చెప్పుకుంటున్నట్టుగా అంతర్ముఖ ప్రయాణం గురించి, స్వీయ జ్ఞానం గురించే గీత ఉద్దేశం కదా. జీవుడి ఉన్నతికి పురుషార్థం కోసమే అయితే, ఇకపోతే ప్రకృతి అని మనం పదే పదే చెప్పుకోకర్లేదు. ప్రకృతి నిర్మాణమే ఈ శరీరం అంతా. అట్లానే మనసు కూడా ప్రకృతి నిర్మాణమే. అదే అంత ప్రకృతి, సూక్ష్మ ప్రకృతి. ఇది స్థూల ప్రకృతి, కానీ ప్రకృతిలో భాగమే. ప్రకృతిలో కూడా స్థూలాంశం సూక్ష్మాంశం ఉంది. అందుకనే మనసు సూక్ష్మాంశం అయితే దాని స్థూలమే ఈ ప్రపంచం అని ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. అంటే ఈ ప్రకృతిని ధిక్కరించటము అంటే ఊరికే పట్టించుకోకుండా కేవలం అనుభవిస్తూ వెళ్లకుండా దీన్ని అర్థం చేసుకో. ప్రకృతిని అర్థం చేసుకుంటూ ధిక్కార ధోరణి, ఏముంది ఇదే ఉంది అదే ఉంది అనకుండా సత్యాన్ని వైపు వెళ్ళటానికి ప్రకృతిని బాగా అవగాహన చేసుకుంటూ విచారణ చేసుకుంటూ చిన్నగా అంతర్ముఖ ప్రయాణమై స్వీయ ప్రకృతిని, అంటే మనోప్రకృతి స్థూల ప్రకృతి దాటి స్వీయ స్వరూప ప్రకృతిని, ప్రకృతి అంటే ముందుగా ఏర్పడింది, దానికి ముందుగా ఏర్పడింది మనకు ముందుగా తెలుస్తున్నది ఏది ఉందో దాని నుంచి అట్లా వెనక్కి వెళుతున్నాం, దాన్ని ఆధారం చేసుకొని అని.
బాగుంది.
అది ధిక్కార ధోరణి అంటే అంటూ గురువు గారు ఈ తటస్థం అనే విషయంలో చాలాసార్లు చెప్పారు. జీవిత విషయంలో జీవితం అంతా ఏముంది రవి గారు, ఒకటి దేహము, రెండు మనసు, మనసుకు కావలసినటువంటి అనుభవాలు అనుభూతులు, తర్వాత దానికే ఈ ప్రపంచంలో ఉన్న వాటి ఏడ మోహము, ఆశ, కోరిక ఇవన్నీ ఉన్నాయి. ఒకటి ఫలాపేక్ష లేకుండా ఉండటం, అట్లానే ఫలం విషయంలో తటస్థంగా ఉండటం. తటస్థంగా ఉండటము అనే మాట ఇక్కడ ధిక్కార ధోరణి అనే పనికిరాదు. ధిక్కార ధోరణి అంటే ఏముంది ఇదేముంది అని అర్థం చేసుకోకుండా ఉండకూడదు. అర్థం చేసుకుంటూ తటస్థ ధోరణి అంటే దీనికి మోహం లేకుండా ఉండటం, మోహం లేకుండా ఉండటం, తగు మాత్రమైన దానికి ప్రాముఖ్యతనివ్వటం, అంటే దానికి అధిక ప్రాముఖ్యత శుభేచ్ఛ కలిగి సత్యమేడ అధిక ప్రాధాన్యత కలిగి అంతర్ముఖ ప్రయాణానికి అది తటస్థంగా ఉండటం. గురువు గారు చెప్పారు, చాలాసార్లు గురుదేవులు చెప్పారు, జీవితం మేడ తటస్థంగా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే అప్పుడు సత్యము వైపు దృష్టి వెళ్ళడానికి, దాంతో అనుసంధానం అవటానికి అవకాశం ఎక్కువ. తటస్థము అంటే అర్థం ఏంటి గారు, కష్టం వస్తుంది, అనుభవిస్తాం, సుఖం వస్తుంది, అనుభవిస్తాం. తటస్థంగా ఎలా ఉంటాం? కష్టం వచ్చినప్పుడు కష్టాన్ని అనుభవించనివ్వండి, దుఃఖం వస్తే దుఃఖాన్ని అనుభవిద్దాం. కాలం యొక్క లక్షణం కొనసాగటమే, కదిలి వెళ్ళిపోతుంది. కాలం వెళ్ళిపోతుంది. కాలం చేసిన గాయం వెంటనే మానిపోతుంది. కానీ కాలాలు రెండు రకాలుగా ఉన్నాయి, మూడు రకాలు: వర్తమానము, భూతకాలం, భవిష్యత్తు. ఈ గతకాలం అన్నది ఏం చేస్తుంది అంటే గాయాన్ని మాననివ్వదు. జ్ఞాపకంగా ఉన్నప్పుడు గతకాలం యొక్క ప్రభావం ఎంతకాలమైనా గాయాన్ని మాననివ్వదు. కానీ వర్తమాన కాలం భవిష్యత్తు కాలానికి మిగల్చదు. కాల లక్షణమే అది, కొనసాగటమే దాని లక్షణం. ఒక మురికైన నీరు ప్రవాహంలో శుభ్రం చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంది. కాల నీటి ప్రవాహం లాగానే ఈ కాల ప్రవాహం, మనసు కూడా కాలమే రవి గారు. జ్ఞాపకాలే సమూహమే ఆలోచన అయితే, ఆలోచనే మనసు అయితే, మనసు అంటే జ్ఞాపకాల సమూహమే. జ్ఞాపకాలు ఎట్లా ఏర్పడుతున్నాయి? అనుభవిస్తూ ముందుకు పోతుంటే కాలంలో జ్ఞాపకాలు మిగిలిపోతున్నాయి. వెనక రోడ్డు మిగిలిపోతున్నట్టుగా అడుగు వేస్తుంటే వెనకది కనపడుతుంటాం. అట్లానే కాలంలో జీవితాన్ని అట్లా కొనసాగిస్తున్నప్పుడు అనుభవాలు అట్లా జ్ఞాపకాలుగా ఉంటాయి. దాంతో మళ్ళీ జీవితంలో భౌతిక జీవనానికి అవసరంగా జ్ఞాపకాన్ని వాడుకొని వెళ్ళిపోతున్నాం. విజ్ఞానానికి ఉపయోగపడుతుంది, జ్ఞానానికి కానీ మీకు తటస్థానికి. ఇక్కడ తటస్థము అంటే అర్థం ఏమిటి అంటే, సుఖం కానీ దుఃఖం కానీ కాలంలో వచ్చి కనపడి అనుభవంగా మిగిలి ముందుకు వెళ్ళిపోతూనే ఉంది. ఆ విషయంలో మనసు జ్ఞాపకంతో సంబంధం పెట్టకపోతే అది తటస్థమవుతుంది. తటస్థము అంటే అది జ్ఞాపకాన్ని మీరు పదే పదే గుర్తు దుఃఖం ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు శరీరమే దెబ్బ తగిలి మాయం కాలి, మనసుకు కూడా గాయం ఘటనలతో పాటు వస్తుంది, అనుభవాలతో వస్తుంది. మరి కాలం కొనసాగుతుంది కదా, వర్తమానం ఉంది కదా, వర్తమానమే భవిష్యత్తుగా పిలువబడుతుంది కదా. వర్తమానం గతంగా పిలువబడదు, వర్తమానం ముందుకు వెళుతున్నప్పుడు భవిష్యత్తుగా పిలువబడుతుంది. వర్తమానంతో మీరు గతంలోకి వెళ్ళే అవకాశం ఉంది కానీ వర్తమానం అవుతుంది, భవిష్యత్తు కూడా కాదు. ఇది ఈ జ్ఞానం పేరు తటస్థం. ఈ అసలు మొత్తం భగవద్గీత జ్ఞానమంతా కలిపితే తటస్థమే అది. తటస్థము అంటే మిమ్మల్ని దాని ప్రభావం మనసు మీద లేకపోతే, దుఃఖము సంతోషము ప్రభావం మనసు మీద లేకపోతే ఉన్నదానికి, ఇప్పుడు చూడండి ఎవరింటికో మనం పోయాం, ఓ ఫంక్షన్కి వెళ్ళాం, ఏం చేసినా అట్లా పట్టించుకోకుండా చూస్తున్నా, ఏంటి అట్లా తటస్థం ఉన్నావేంటి అంట. దేనికి స్పందించట్లే, పెళ్లి కూతురిని తీసుకొస్తే స్పందించట్లేదు, తాళి కడుతుంటే స్పందించట్లేదు.
నవ్వితే స్పందించట్లేదు, అక్కడెవరో కింద పడి దెబ్బ తగిలితే స్పందించట్లేదు, దేనికి స్పందించట్లేదు అనుకోండి, దాన్ని కదా తటస్థం అంటున్నారు.
అంతే.
ఏంటంటే తటస్థంగా ఉన్నావేంటి, ముభావంగా ఉన్నావేంటంటే, అట్లా తటస్థము అంటే దుఃఖస్పర్శ సుఖస్పర్శ వద్దని కాదు, అది గడిచిపోయింది. గడిచిపోయింది కాబట్టి గడిచిపోయిన దాని ఎడల వివేకం కలిగి ఉంటే మనసుకి, వర్తమానం ఎడ స్పృహ కలిగి ఉంటే దాని పేరు తటస్థం అని భగవాన్ చెబుతున్నారు గురువు గారు.
గత స్పర్శ లేనిది.
గత స్పర్శ లేని మనో కదలికకి తటస్థము అని పేరు. ఇప్పుడు ప్రకృతిని అనుసరించటం అంటే ఇప్పుడు దేహం ఉంది, మనసు ఒక ప్రకృతి, అది అలా కొనసాగటమేగా జీవనం అంటే, అది తప్పు కాదు. కానీ ప్రకృతికి కర్త లేనప్పుడు అంటే స్వీయం వైపు చూడకుండగా, మూలమైన ఉనికిని చూడకుండగా, మూలమైన చైతన్యాన్ని చూడకపోతే పాపము వస్తుంది. అంటే అర్థం ఏమిటంటే అహంకారం వస్తుంది, నేను కర్తను అనే భావం వస్తుంది, అది పాపం. పాపం వల్ల ఏమిటి అంటే నేనే కర్తను అనుకోవటం, లేదా ఇందులో తలమునకలైపోయి తటస్థం లేకుండా ఇందులో తలమునకలు అయిపోయి జీవుడుగా బంధుడు అయిపోవటం. బందీలం అయిపోతే పాపము అంటే దుఃఖమేగా. పాపం అంటే దుఃఖం. అసలు పాపం ఏమిటి అంటే నేను కర్తను, నేను దేహాన్ని, అసలు నా స్వరూపం ఆత్మ ఉనికి, అది మర్చిపోయా. ప్రకృతినే నేను అనుకుంటున్నా. కృతి నేను కాదు, ప్రా నేను, ప్రజ్ఞ నేను, ప్రజ్ఞలో ఉన్న పరమాత్మ నేను అని మర్చిపోవటం పేరు పాపం. ఎందుకు వస్తుంది పాపం? ఎందుకు వస్తుంది? ప్రకృతిని అనుసరిస్తే తప్పు కాదు, అదే నేను అనుకుంటే తప్పు, అది పాపం. అంటే అహంకారం వస్తుంది కదా, నేను చేశా, నా వల్లే అవుతుంది, పాపం జరిగింది. లేదా పాపం అంటే ఎప్పుడు గతంలో ఉంటున్నా, జ్ఞాపకాలతోనే జీవిస్తున్నా, వర్తమాన క్షణాన్ని మర్చిపోయా, భవిష్యత్తు ఊహల్లో ఉంటున్నా, గత బాధల్లోనో గత స్పర్శలోనో ఉంటున్నా, అది ఊహే. ఈ విధంగా అది పాపం ఎందుకు అవుతుంటే దుఃఖానికే హేతు, ఇది సత్యాన్ని తెలుసుకొనివ్వట్లేదు, అందుకని పాపం అవుతుంది అని గురువు గారు చెబుతున్నారు. అది పాపం చేసిన వాడు అవుతాడు అంటే ఇది, పాపం చేసిన వాడు అవుతాడు అంటే అది యుగధర్మాన్ని అనుసరించి అంటే మళ్ళీ ఈ నిర్మాణంలో నిన్న చెప్పారు కదా, నేను అందుకే గురువు గారు అంత వివరణించారు.
కలియుగానికి ముందు
కలియుగానికి ముందు అని అంటే చైతన్యము ఉనికి చైతన్యమైనప్పుడు ఈ చైతన్యం వైవిధ్యంగా అనేక సృష్టిగా మారినప్పుడు వైవిధ్యంలో అనేక మార్పులు ఉంటాయి. అందులో యుగాలు ఒకటి, యుగ ధర్మాలు ఒకటి, అవన్నీ ఉంటాయి. కానీ ప్రకృతిని ఆవలున్నటువంటి మూలమైన వస్తువుని ఉనికిని చూడనప్పుడు ఏమవుతుంది అంటే అజ్ఞానము, కర్తృత్వము, దేహాత్మ భావన ఇత్యాది లక్షణాలన్నీ ఆ మనసుకు ఏర్పడతాయి, అది పాపం కింద వస్తుంది అని చెబుతున్నారు. ధిక్కరించకుండా అనుసరించటం తప్పు కాదు. ధిక్కరిస్తే అంటే అర్థం ఏంటి? అసలు దాన్ని ఏమాత్రం లక్ష్య పెట్టకుండా లక్ష్య పెట్టకుండగా అంటే అదేమిటో చూడకుండగా. అసలు ప్రకృతి ఏమిటి, దానికి పూర్వం ఏమిటి, కృతి ఏమిటి, ప్రకృతి ఏమిటి, ప్రాకృతి కృతి, కృతి ప్రకృతి, కృతికి ముందు ఉనికి, కృతి అల్లా ఏమిటి చైతన్యము, ఆ తర్వాత కృతి ఏమిటి మనసు, ప్రకృతి ఏమిటంటే ఉనికి. అసలు మన ప్రకృతి అది. స్వీయ ప్రకృతి ఏమో ఉనికి, స్వీయ ప్రకృతిని గుర్తుపట్టే అవకాశం ఉన్నది ఏమిటంటే చైతన్యానికి ఉంది, అందులో పుట్టిన మనసే కదా. కాబట్టి అది వదిలిపెట్టేసి మనం యువతలో ఉన్నటువంటి ఈ భౌతిక ప్రపంచం స్థూలాన్ని మాత్రమే చూస్తే అది మన బందీలు చేయట్లా. దేహాత్మ భావన వస్తుంది, కర్తృత్వ భావన వస్తుంది, అహంకారం వస్తుంది, చివరికి జీవుణ్ణి నేనంటున్నా, ఇట్లాంటివన్నీ వస్తున్నాయి. అది మూల అంశాన్ని మర్చిపోతే సత్యాన్ని తెలుసుకునే అవకాశం ఉండి కూడా వాడుకోకపోవటం అది మరి కొద్దిగా శోచనీయమైన విషయమే. అందుకని తటస్థుడు అంటే అర్థం ఏంటి? కర్మతో బంధం కాకుండా ఉన్నప్పుడు సుఖ దుఃఖాలనే అనుభవిస్తున్నాడు, అనుభవించకుండా ఉండట్లే. కర్మలో భాగమే అది. సుఖం ఉంది, దుఃఖం ఉంది, కేవలం సుఖం రావట్లే, కేవలం దుఃఖం రావట్లే. అదేగా మనుష్య జన్మ అంటున్నారు. అదేం తప్పు కాదు, ప్రకృతిలోనే ఉంది. కానీ తటస్థంగా ఉన్నప్పుడు ఏమవుతుంది? కర్తృత్వం లేక, అహంకారం లేక దాని నుంచి విడిపడిపోతున్నాడు. ధిక్కరించినప్పుడేమో బందీ అవుతున్నాడు, ధిక్కరించినప్పుడేమో ధిక్కరించకుండా అవగాహన చేసుకొని గ్రహించినప్పుడు వివేకంతో వాడు ముక్తుడవుతున్నాడు, విదేహముక్తుడు, జీవనముక్తుడవుతున్నాడు. అది ఈ జ్ఞానం, స్వీయ జ్ఞానం వల్ల అది లాభం, అన్నిటి నుంచి విడుదల పొందొచ్చు. చెప్పారు పోయినసారి కూడా, దేవతలు మనకంటే వాళ్ళకి దేహం ఉండదు కానీ మిగిలిన అన్ని శక్తులు కలిగి ఉంటాయి, ఆకలి దప్పులు ఉండవని మనం చెప్పుకున్నాం. వాళ్ళని ఆరాధించడం వల్ల మన కోరికలు తీరుతాయి, ఈ భౌతికమైన కోరికలు తీరుతాయి. కానీ దేవతల స్థాయి కూడా చైతన్య స్థాయి వరకే, మన స్థాయి దాటినా చైతన్య స్థాయి వరకే. పరమాత్మది ఈ మనసుకి, దేహానికి, మనసుకి, చైతన్యానికి ఆవలున్నటువంటి ఆ మూల వస్తువు ఉనికి అన్నమాట. పరమాత్మ అంటే అది పరమేశ్వరుడు, పరాత్పరి, ఇవన్నీ కూడా ఇది స్థాయి, చైతన్య స్థాయి కావాలి.
పరమేశ్వరుడు.
అది వాళ్ళని తెలుసుకోవడం వల్ల మాత్రమే పూర్తిగా జీవన్ముక్తుడవుతాడు. జీవనముక్తుడయ్యేది అది. ఇంకా పతన స్థాయి ఉండదు. జీవనముక్తుడు అంటే మళ్ళీ పతనంలో ఎప్పుడు అవకాశమే ఉండదు అని చెబుతున్నారు. అది ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే దేవతలకి ఆపాదిస్తాం, వాళ్ళు ఏం చేస్తారు, లేదా విమర్శిస్తాం, లేదా కాదంటాం, నాస్తికత్వం వస్తుంది, అన్నిటిని తిరస్కరిస్తాం. అదంతా కూడా ధిక్కారమే, ధిక్కారమే. ధిక్కారము అంటే అర్థం ఏంటంటే, ధిక్కరించుట అంటే కనీసం వినాలి కదా, గ్రహించాలి కదా. గ్రహించే అవకాశం ఉన్నప్పుడు ఆలోచించకూడదు రవి గారు. గ్రహింపు, ఇప్పుడు మనసుకి గ్రహించే లక్షణం ఉంది, ఆలోచించే లక్షణం ఉంది.
జీవితాన్ని ఆలోచించాలి. జీవితంలో ప్రతి అనుభవానికి ఆలోచించాల్సిందే. కానీ జ్ఞానంలో గ్రహిస్తే సరిపోతుంది. రెండు లక్షణాల్లో ఒక చోట ఒక లక్షణాన్ని వాడుకోవాలి, ఒక చోట ఒక లక్షణాన్ని వాడుకోవాలి. ఇప్పుడు మనకు 5 ఇంద్రియాలు ఉన్నాయి. 5 ఇంద్రియాల్లో ఒక్కొక్క ఇంద్రియాన్ని ఒక్కొక్క పనికి వాడుకుంటాం. అట్లానే మనసుకు 2 శక్తులు ఉన్నాయి. గ్రహించే లక్షణం ఉంది, ఆలోచించే లక్షణం ఉంది. జీవనానికి ఆలోచించాలి, జ్ఞానానికి గ్రహించాలి. ఈ వివేకం కూడా లేకపోతే కేవలం ఆలోచిస్తూ ఉంటే, ప్రకృతితో కేవలం అనుభవిస్తూ ఉంటే, అనుభూతులు పొందుతూ ఉంటే మనసుకి అది ధిక్కారమే అవుతుంది, అది పాపమే అవుతుంది. ఎందుకంటే స్వీయ జ్ఞానం లేకపోతే బందీడు అవుతున్నాం, అహంకారం వస్తుంది, దేహాత్మ భావన వస్తుంది, జీవభావం వస్తుంది. అందువల్ల అది పాపమే అవుతుంది. పాపం అంటే ఏంటి? దుఃఖము అని. పాపం అంటే దుఃఖము అని. అందుకని ఇది గురువు గారు ఎక్కువగా దాని మీద చెబుతున్నారు. ఇది అంతా కూడా ఎవరికో ఆపాదిస్తున్నాం, ఇదంతా ఎవరిదో కాదు, చైతన్యానికి ఆపాదించడం కాదు. చైతన్యంలో ఏమైతుంది? కేవలం దృశ్య ప్రపంచం ఏర్పడుతుంది. దృశ్య ప్రపంచాన్ని గ్రహించడానికి, ఆలోచించడానికి మనసు ఏర్పడుతుంది. కానీ అంతకు ఇంకొక మాట, ఇక్కడ ఒక విశేషమైన మాటను మనం చెప్పుకోవాలి. మనకి మెలకు వస్తున్న సమయంలో కేవలం ఎరుక మాత్రమే ఉంటుంది, ఇంకా మనసు రాదప్పటికి. అంటే గ్రహింపు మాత్రం ఉంటుంది. అందుకని ఆ ఎరుకను గ్రహించవచ్చు. ఆలోచన వచ్చాక మనసుగా పిలువబడుతుంది. ఆలోచన స్వరూపం వేరు, గ్రహింపు యొక్క స్వరూపం వేరు. ఎరుకకి గ్రహింపు సరిపోతుంది, అక్కడ మనసు అవసరం లేదు. మనసు అంటే జీవితానికి కావాలి, జీవనానికి కావాలి, అనుభవాలకు కావాలి, అనుభూతులకు కావాలి, విజ్ఞానానికి కావాలి. కానీ జ్ఞానానికి గ్రహింపు చాలు. అందుకని నిద్ర నుంచి మేలుకునే సమయంలో గ్రహింపు ఒక్కదాంతో స్వరూప జ్ఞానం వస్తుంది. ఇంకా యువతలకు వచ్చాక ఇంకా మనసు వస్తుంది కదా, ఆలోచనలు కావాలి, ఆలోచనలతో జీవించడానికి కావాలి. గ్రహింపు చాలదు, మళ్ళా జీవించడానికి గ్రహింపు చాలదు రవి గారు. గ్రహించిన తర్వాత జ్ఞాపకాలు పనిచేసి, ఆలోచనలు పనిచేసి ఆ విధంగా జీవిస్తున్నాం. ఇది జీవనానికి, ఇది ఈ ప్రయాణం, ఈ దిశకి ఉత్తర దక్షిణ ధృవాల్లో ఉత్తర దిశ అంతా గ్రహింపు, దక్షిణ దిశ అంతా ఆలోచన. మీకు అర్థమవుతుందా? మనసు, ఎరుక, గ్రహింపు వరకు సరిపోతుంది మనకి సత్యాన్ని తెలుసుకోవడానికి. మనసు అక్కర్లేదు, అక్కడ మనసు లేదు, గ్రహింపు వరకే ఉంది. మీరు బాగా అర్థం చేసుకో. మనకి మెలకు వచ్చిన క్షణంలో ఆలోచన రాలేదుగా, అప్పటికి ఆలోచనలు లేవు. ఆలోచనలు అంటే ఏంటి? ఇల్లు, వాకిలి, దేహం, ప్రపంచం, ఇవన్నీ ఆలోచనలు. జ్ఞాపకాలు పనిచేస్తాయి. జ్ఞాపకాలు పనిచేస్తే మనసుకి ఆలోచన అని పేరు. జ్ఞాపకాలు పనిచేయనప్పుడు ఆ మనసుకి గ్రహింపు అని పేరు.
మనసుకు గ్రహింపు అంటే జ్ఞాపక స్పర్శ లేనప్పుడు ఉన్నది గ్రహింపు. జ్ఞాపక స్పర్శ ఉన్నప్పుడు అంటే గత స్పర్శ ఉన్నప్పుడు మనసుకి అది ఆలోచన అని పేరు. గత స్పర్శ లేనప్పుడు మనసుకు అది గ్రహింపు అని పేరు. అది జ్ఞానానికి గ్రహింపు చాలు, జీవనానికి ఆలోచనలు కావాలి. అది మనసు అని వాడుతున్నారు విశేషంగా. వ్యావహారిక సత్యం ఏమిటంటే మనసు ప్లస్ జ్ఞాపకాలు is equal to ఆలోచన, అది జీవనం. మనసు మైనస్ ఆలోచనలు is equal to కేవలం అది గ్రహింపు, ఎరుక, అది చాలు. అందుకనే మన నిద్రలో చక్కటి ఆనందం, జాగృతావస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ. జాగృతావస్థలో ఆలోచనలు అవసరమే, స్వప్నావస్థలో కూడా ఎంతో కొంత బుద్ధి పనిచేయదు కానీ ఆలోచనలు ఉంటాయి. ఇకపోతే గాఢ నిద్రలో సుషుప్తిలో అఖండమైన ఆనందం, శాంతి వస్తుంది. అక్కడ ఆలోచనలు ఉండవు. ఆలోచన లేదు కాబట్టి, గతం లేదు కాబట్టి గ్రహింపు ఉంది అందాం, దాన్నే మనసు అనొచ్చు. కానీ జ్ఞాపక స్పర్శ లేని, గత స్పర్శ లేని ఎరుక ఉంది. అందుకని మనకి ఆనందం తెలుస్తుంది. అందుకనే భగవాన్ రమణ మహర్షులు వారు చెప్పారు, గాఢ నిద్రలో శాంతి ఉంది కానీ ఎరుక లేదు. ఇక్కడ ఎరుక ఉంది కానీ శాంతి లేదు. ఇక్కడ ఎందుకు ఎరుక ఉంది శాంతి ఎందుకు లేదు అంటే, ఎరుక ఉంది శాంతి లేదు అని అంటే కారణం ఏంటంటే గత స్పర్శ ఉంది. నిద్రలో శాంతి ఉంది కానీ గత స్పర్శ లేదు, గత స్పర్శ లేదు, అందుకని శాంతి ఉంది. కాబట్టి ఇక్కడ మనకి ఎరుక లేదు. ఎరుకని ఇక్కడ మనకి ఎరుక కూడా వస్తుంది, అంటే అవేర్నెస్ అంటాం, కాన్షియస్నెస్, అవేర్నెస్ రెండు ఉంటుంది. అందుకని మనసుకు గత స్పర్శ ఉంటే ఆలోచన అని పేరు, మనసుకు గత స్పర్శ లేకపోతే గ్రహింపు అని పేరు. ఆ దాన్నే జ్ఞానం అంటున్నారు, దాన్నే ఎరుక అని అంటున్నారు. ఒక మాటలో ఎరుక అని అంటున్నారు, శుద్ధ మనసు అని అంటున్నారు, ఆత్మనుగా పిలుస్తున్నారు. ఆత్మను ఎందుకన్నారంటే గ్రహింపే లేకపోతే ఏ కార్యం ఉంది, అందుకని ఆత్మ అయింది. ఆత్మను ఎందుకు అంటున్నారంటే గ్రహింపు ఉంది కాబట్టి. అందుకని మనకి మెలకు వస్తూ ఉన్న సమయంలో, నిద్ర పట్టే సమయంలో ఎరుక ఉంటుంది, గ్రహింపు ఉంటుంది, కానీ మనసు ఉన్నది, ఆలోచించక్కర్లే దానికి. అసలు గ్రహిస్తున్నప్పుడు, గ్రహించేటప్పుడు గ్రహింపు ఉండి ఆ తర్వాత జ్ఞాపకం ద్వారా ఆలోచనలు వస్తాయి. ఆలోచనల ద్వారా విషయాన్ని మనం పర్యవేక్షించి పరిలోకించి కదులుతాం. అంతేగా జరిగేది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, ఏదో శబ్దం వినపడది. ఆ శబ్దం వినపడితే శబ్దం ముందు గ్రహిస్తాం, ఇది పిట్ట కాక, అది ఆలోచన. ఇది పిట్ట, పిచ్చుక అరిచింది, ఇప్పుడు కాకి అరిచింది, దీని పేరు ఆలోచన. గ్రహింపు తర్వాత జ్ఞాపకాన్ని జోడించినప్పుడు మీకు పాత జ్ఞాపకం ఉందిగా, పిట్టకి కాకి ఉన్న తేడా ఉంది కదా, ఇగో ఇది కాకి, ఇది పిచ్చుక, ఇగో ఇది ఫలానా రమణ పిలిచాడు, ఫలానా సీతారాం పిలిచాడు అని అన్నప్పుడు అప్పుడేమైంది, దానికి జ్ఞాపకం ఆలోచన అని పేరు. గ్రహింపు తర్వాత ఆలోచన వస్తుంది, పనిచేస్తుంది. ఆలోచన తర్వాత క్రియాత్మకం అవుతుంది. ఇంకా అది అంతా అందరూ ఎరుగిన విషయమే, ఇంతవరకు మీకు అర్థమైంది కదా. కాబట్టి మెలకువ వచ్చే క్షణంలో కేవలం గ్రహింపు ఉంటుంది, కానీ మనసు ఉండదు, జ్ఞాపకాలు ఉండవు. జ్ఞాపకం ఒక్కలా గ్రహించటానికి ఒక విషయం, పరమాత్మను గ్రహించటానికి, పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవటానికి అది విజ్ఞాన సంబంధమైన భౌతిక సంబంధమైన వైవిధ్యం కలిగిన వస్తువు కాదు కాబట్టి ఆలోచనలు జ్ఞాపకాలు పనిలేదు. వైవిధ్యం కలిగిన వస్తువుకి జ్ఞాపకాలు కావాలి. మీరు వేరు, సీతారాం వేరు, వాణి గారు వేరు, అనిత గారు వేరు, వేరు వేరుగా ఉన్నారు, వేరు వేరు పేర్లు ఉన్నాయి, వేరు వేరు విషయాలు ఉన్నాయి. అందుకని జ్ఞాపకం కావాలి, అందుకని ఆలోచన కావాలి, అందుకని మనసు కావాల్సి వచ్చింది. జ్ఞాపకం గతం ఎందుకు కావాల్సి వచ్చింది అంటే వైవిధ్యం ఉంది కాబట్టి గతం అవసరం అయింది, వైవిధ్యం ఉంది కాబట్టి గతం అవసరం అయింది. మీకు ఎరుక వచ్చేటప్పుడు, మెలకు వచ్చేటప్పుడు శుద్ధ ఆత్మ వస్తువుకి వైవిధ్యం లేదు కదా, ఒకటేగా అందరిలో ఉన్నది, మెలకు ఒకటే కదా, వైవిధ్యం లేదు కదా. అందుకని దానికి గతస్పర్శ అక్కర్లేదు, జ్ఞాపకం అక్కర్లేదు. వైవిధ్యం లేని చోట జ్ఞాపకం అక్కర్లేదు, వైవిధ్యం లేని చోట గతస్పర్శ అక్కర్లేదు. అందుకని మనసుతో పని లేదు, అందుకని గ్రహిస్తే సరిపోదు. అందుకని పరమాత్మను తెలుసుకోవటానికి పాండిత్యము, పరమాత్మను తెలుసుకోవటానికి గతము, పరమాత్మను తెలుసుకోవటానికి విజ్ఞానము ఎందుకు అవసరం లేదు అంటే వైవిధ్యం లేదు కాబట్టి. వైవిధ్యం లేని వస్తువుకి ఆలోచనతో పని లేదు, వైవిధ్యం కలిగిన వస్తువుకి గ్రహింపు చాలదు. వైవిధ్యం ఉన్న చోట గ్రహింపు మాత్రమే చాలదు, జ్ఞాపకం కావాలి. ఇగో ఇది మంట, ఓ ఇది నీరు, అమ్మో ఇది నది, ఇది కాఫీ, ఇది గోడ, ఇది ఆకాశము అని తెలియాలంటే వైవిధ్యం ఉంది కాబట్టి జ్ఞాపకం కావాలి. అందుకని బుద్ధి అన్నారు దాన్ని. వైవిధ్యం ఉన్న చోట బుద్ధి అవసరమైంది. మెలకువలో వైవిధ్యం ఉందా? నిద్రలో వైవిధ్యం ఉందా? భేదం ఉందా? లేదు. లేదు కాబట్టి మీకు ఆలోచన అవసరం లేదు. ఆలోచన అవసరం లేదు కాబట్టి జ్ఞాపకం అవసరం లేదు. జ్ఞాపకం అవసరం లేదు కాబట్టి మనసు అవసరం లేదు, గతస్పర్శ లేదు. అందుకని కేవలం గ్రహింపు చాలు. అందుకని గ్రహింపుతో గ్రహింపు చాలు, గ్రహింపుతో గ్రహింపుతో పని అయిపోయి గ్రహించడం అయిపోయి జ్ఞానం పూర్తి అయిపోయింది. అందుకని ఈ విధానం అంతా అలా ఉంది.
అందుకని జీవనానికి కేవలం గ్రహింపుతో ఉంటాను అంటే పిచ్చివాళ్ళం అయిపోతాం, చచ్చిపోతాం. గ్రహింపు మాత్రమే చాలదు, మనసు పనిచేయాలి, జ్ఞాపకాలు పనిచేయాలి. అంత విజ్ఞానం, ఇంత సైన్సు యువతలకి రావాల్సిందే అంటే తప్పనిసరిగా గత స్పర్శ ఉండవలసిందే. అదే వైవిధ్యం లేని చోట ఊరికి అట్ట చూస్తారు. పక్షి అరిపోయినా, కాకి అరిపోయినా, సింహం అరిపోయినా, పాము అరిపోయినా, అక్కడ పులి అరిపోయినా నువ్వు ఒకటే, గ్రహించటానికైతే ఒకటే. కానీ మీకు చర్య చేయటానికి ప్రతి చర్యకి మాత్రం ఆలోచన కావాలి, జ్ఞాపకం కావాలి, జాగ్రత్త పడటానికి అప్పుడు ఆలోచన కావాలి. అప్పుడు మీకు వైవిధ్యం ఉంది కాబట్టి, జీవనం ఉంది కాబట్టి, జ్ఞాపకాలు కావాలి కాబట్టి మనసు అవసరమే. కేవలం గ్రహింపుకి ఇంటి ముందు గౌరవం వచ్చి పిలిచారు అని గ్రహించటానికే ఆలోచన పనిలేదు. కానీ వైవిధ్యం ఉంది కాబట్టి వచ్చిన వాడు దొంగో, దొరో, నక్సలైటో, అప్పుడు ఆలోచన కావాలి, తెలివి కావాలి, బుద్ధి కావాలి. అప్పుడు పంచేంద్రియాలు అవసరము, ఈ మనసు, బుద్ధి, చిత్త, అహంకారాలు అవసరం. యువతలదంతా గతానికి అవసరం, అప్పుడు ఏర్పడది విజ్ఞానానికి. మీకు అర్థమైతే గతం ఎందుకు పెట్టాడు ఈశ్వరుడు కాలంలో? గత అవసరం ఎందుకంటే జీవనానికి వైవిధ్యము, ఎన్నో అవసరాలు ఉన్నాయి. తప్పనిసరిగా గతం కావాలి. గతం లేకపోతే అడుగు ముందు ప్రమాదమే ఉంది, ప్రమోదం లేదు. కానీ వైవిధ్యం లేని చోట ప్రమోదమే ఉంది, ప్రమాదం లేదు. అటు గ్రహింపు చాలు. కర్తృత్వము, భోక్తృత్వము దేవతలకు ఆపాదించొద్దు అని అంటే అర్థం ఏమిటంటే, చైతన్య స్థాయిలోకి వచ్చిన దేవతలు ఇంతవరకే చేయగలరు, నీకు మహా అయితే వరాలు ఇవ్వగలరు, లేదా వాళ్ళకి ఆపాదిస్తున్నావు అంటే ఇక్కడ ఎందుకు ఈ మాట గురువుగారు చెబుతున్నారంటే, నువ్వు పూర్తి స్వేచ్ఛ నీకు జ్ఞానం కలగాలి అంటే ఎక్కడో చోట మళ్ళీ ఆపాదన వచ్చిందంటే నువ్వు అది మిగిలిపోతా, ద్వంద్వం ఉంటుంది. ఇంకేది లేని స్థితి, నిద్రలో లాగా, సుషుప్తి తురియంలాగా ఏది లేని స్థితికి వెళ్ళాలి అని అంటే, ఆవల స్థితికి వెళ్ళాలి అంటే ఇంకా రెండో వస్తువే లేదు, అద్వై స్థితికి వెళ్ళాలి అంటే అక్కడ ఇంకా రెండోది ఉండకూడదు, ఆపాదించడానికి ఇంకోటి ఉండకూడదు. అందుకనే చెప్పారు కదా, ఆలోచన కూడా ఇంకేం ఉండకూడదు. ఆలోచించటానికి కానీ అనుభవం పొందడానికి లేని స్థితి ఏదైతే ఉందో అది కదా, ఆ స్థితికి చేరాలి. అందుకని
పరమేశ్వరుని అనుసరించాలనే జ్ఞానం కోల్పోయి వాళ్ళ
అది ఉనికిని తెలుసుకోవాలి, జ్ఞానాన్ని కోల్పోయి ఇంకా దేవతల వరకు అంటే మళ్ళీ ఇంకా మళ్ళీ నేనున్నా అది ఉన్నా మళ్ళీ వాళ్ళకు కూడా పతనం ఉంది, వాళ్ళకు కూడా పతనం. అందుకని ఇక్కడ పరమాత్మ గురువుగారు ఏం చెబుతున్నారంటే తటస్థం. అందుకే ఈ కర్తృత్వం వెళ్ళి పనిచేస్తుందండి. భోక్తృత్వం, కర్తృత్వం ఈ విభజన తీసుకొస్తాం. చైతన్య స్థాయి మన దాటి చైతన్యవంతం అయ్యంగానే ద్వైతం వచ్చేస్తుంది, మనసు వచ్చి విభజన వస్తుంది, ఇంకన్నీ వస్తాయి. దేవతలు కూడా అప్పుడే, దేవతలు కూడా యువతల స్థాయిలో వాళ్ళే, చైతన్య స్థాయి వరకే అది కూడా. వాళ్ళు ఇంకా పూర్తి ఉనికి స్థాయిలోకి చేరరు. దేవతలు ఉనికి స్థాయిలో లేరు. ఉనికి స్థాయిలో దేవతలు కానీ మరి ఏ జీవి కానీ ఉండదు. జీవం మాత్రమే, కేవలం అనుగ్రహం, ఆనందము, సత్తు చిత్తు ఆనందం మాత్రమే ఉంటుంది అక్కడ. ఇంకా ఆపాదించడానికి ఎవరు ఉండరు, ఆపాదించే వస్తువు కూడా ఉండదు. అది
అప్పుడు అలా చేస్తే పాపం చేసిన వాళ్ళు అవుతారు.
పాపం చేసిన వాళ్ళంటే, పాపం అంటే మళ్ళీ అపార్థం చేసుకోకూడదు. పాపము అంటే అర్థం ఏమిటంటే మళ్ళా చైతన్య స్థాయి దాటి మళ్ళీ ఈ స్థూల ప్రపంచంలోనే ఉన్న మళ్ళీ ఈ వ్యావహారిక ప్రపంచంలోకి వచ్చిన వాళ్ళం అవుతాం. అంటే దుఃఖ భరితమే, మళ్ళీ అజ్ఞానమే కదా. పాపము అంటే అజ్ఞానం, పుణ్యము అంటే పాప, సుఖము అంటే జ్ఞానమే, ఇంకేం లేదు. అది దుఃఖము ఉండదు అక్కడ, ఆనందమే ఉంటుంది, ఆనందం ఉంటుంది. అది చేశారు. ఇది ఇప్పుడు ఇవాళ మనం చెప్పుకున్న ఈ గీతా బోధలో ఎందుకు నేను చెప్పాను అంటే, గ్రహింపుకి కేవలం మనసుతో పని లేదు. మనసు వస్తేనే, మనసు అంటేనే అక్కడ గతం ఉంది, జ్ఞాపకం ఉంది. గత స్పర్శలోనేగా జ్ఞాపకాలు ఉన్నాయి, అందులోనే విజ్ఞానం ఉంది. ఇక సమస్త బుద్ధి, మనసు, బుద్ధి, చిత్త, అహంకారమున ఆ అంతఃకరణం అంతా కూడా యువతలే ఉంది. గ్రహింపుకి వైవిధ్యం లేని వస్తువుకి గ్రహింపు చాలు, వైవిధ్యం ఉన్న వస్తువుకి ఆలోచన కావాలి, అంటే జ్ఞాపక స్పర్శ కావాలి. ఇదే తేడా. అట్లానే తటస్థ జీవనం వల్ల ఏమవుతుంది, కర్తృత్వం రాదు, నేను అనుభవించాను అని. ఎందుకంటే అప్పుడు ఏమవుతాడంటే కర్తృత్వము లేని, అంటే తటస్థము కలిగిన మనసుకి వర్తమాన క్షణంతో కలిసి ప్రయాణించే ఒక సుగుణం ఏర్పడుతుంది. ఆ సుగుణాన్ని మనం అలవాటు చేస్తున్నాం, అలవాటు చేయాలి. అందుకని తటస్థం అనే పదం వాడారు. ఇక అంతకు మునుపు ప్రకృతిని మనం తిరస్కరించకూడదు,
తిరస్కరించకూడదని చెప్పారు, ధిక్కరించకూడదు.
ధిక్కరించకూడదు. ధిక్కరించకూడదు అంటే అర్థం ఏంటి? అట్లా ఉండకూడదు. మళ్ళీ శరీరం విషయంలో తటస్థంగా కాదు, ఎరుక కలిగి ఉండాలి. ప్రకృతి అంతా కూడా ప్రకృతిని పూర్తిగా అవగాహన విజ్ఞానంగా అర్థం చేసుకుంటే అప్పుడు ఒక్కొక్క ముడి విడిపోయి తటస్థ భావం అప్పుడు వస్తుంది. ధిక్కార భావం పోయినప్పుడు తటస్థ భావం వస్తుంది. తటస్థ భావం వచ్చిన తర్వాత జ్ఞానానికి మెట్టు ఏర్పడి ప్రకృతిని దాటి స్వీయ జ్ఞానంలోకి వెళతాడు అని గురుదేవుల వారి బోధ. శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదాలకు ప్రణమిలుతూ ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. భారత్ మాతాకు జై.